హాయ్, హలో, నమస్తే. Welcome to Boss Wallah Farming Telugu channel. నేను మీ శిరీష కందుల.
Boss Wallah, be the boss.
ఈ రోజు మనం సోయాబీన్ కల్టివేషన్ గురించి తెలుసుకుందాం. అదేనండి సోయా చిక్కుడు సాగు గురించి. ఈ సోయా చిక్కుడు పంటను స్వల్పకాల పంట అంటారు. ఎందుకంటే దీని పంట కాలం కేవలం తొంభై రోజుల నుంచి నూట పది రోజుల వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి. అయినా మీకు ఇది తెలుసా? ఈ సోయా చిక్కుడు పంటను సాగు చేయటం వల్ల భూసారం పెరుగుతుంది. అంటే నెక్స్ట్ వేయబోయే పంటకి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. మరి అలాంటి ఈ సోయా చిక్కుడు పంట సాగులో అధిక దిగుబడి సాధించాలి అంటే ఎలాంటి మెలకువలు పాటించాలి, నేల తయారీ విధానం ఎలా ఉండాలి, విత్తనం విత్తుకునే పద్ధతి ఏంటి, నీటి యాజమాన్య పద్ధతులు ఎలా ఉండాలి, కలుపు నివారణ చర్యలు ఎలా చేపట్టాలి, తెగుళ్లు మరియు చీడపీడలను ఎలా నివారించాలి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Boss Wallah Farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. ముందుగా సోయా చిక్కుడు పంటను విత్తుకోవడానికి అనువైన సమయం ఏంటి తెలుసుకుందాం. ఈ పంటను సాగు చేయడానికి జూన్ మొదటి వారం నుంచి జూలై మొదటి వారం వరకు విత్తనాలను విత్తుకోవచ్చు. మన తెలుగు రైతులు ఎక్కువగా ఈ పంటను వర్షాధార పంటగా సాగు చేస్తూ ఉంటారు. కానీ ఈ పంటకు నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. అంటే ఓ ఎక్కువ నీటిపారుదల అవసరం లేదు, సాధారణ నీటిపారుదలతో కూడా ఈ పంటను సాగు చేయవచ్చు. అయితే ఈ పంటను సాగు చేయటం చాలా సులభం. ఎందుకంటే వేరే పంటలతో పోలిస్తే శ్రమ మరియు పెట్టుబడి రెండు తక్కువే. ఇప్పుడు ఈ పంటకు ఎలాంటి రకమైన నేలలు అవసరమవుతాయి చెప్తా చూడండి. నల్లరేగడి నేలలు ఇంకా తేమ ఎక్కువగా ఉండే బరువు నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు నేల తయారీ విధానం గురించి తెలుసుకుందాం. ఈ పంట సాగు చేయడానికి విత్తనాలను విత్తే ముందు రెండు నుండి మూడు సార్లు దుక్కి చేసుకోవాలి. చివరి దుక్కికి ముందు నాలుగు నుండి ఐదు టన్నుల పశువుల ఎరువు, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల యూరియా, నూట యాభై నుంచి నూట ఎనభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుని చివరి దమ్ము చేసుకుని భూమిని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు విత్తే విధానం గురించి తెలుసుకుందాం. ఈ సోయా చిక్కుడు పంట సాగులో విత్తన సేకరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పంటలోనే కాదండి, ఏ పంటను మనం సాగు కోసం ఎంచుకున్నా విత్తనాలను ఎంచుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మొలక శాతం ఎక్కువగా ఉన్న నాణ్యమైన కొత్త విత్తనాలను ఎంచుకోవాలి. పాత విత్తనం అయితే మొలక శాతం తక్కువగా ఉంటుంది, దీని ప్రభావం దిగుబడిపై పడుతుంది. కాబట్టి విత్తనాలను ఎంచుకునే ముందు మంచి మేలు రకపు కొత్త విత్తనాలను ఎంచుకోవటం చాలా చాలా అవసరం. ఈ పంట సాగుకు విత్తనాలను విత్తుకోవడానికి నేల తేమగా ఉండాలి, దీనివల్ల మొలక శాతం పెరుగుతుంది. అయితే నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఏ విత్తనాలను విత్తుకున్నా గానీ విత్తన శుద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ సోయా చిక్కుడు విత్తనాలను శుద్ధి చేయడానికి ఒక కిలో విత్తనానికి రెండు పాయింట్ ఐదు గ్రాముల తైరం లేదా మూడు గ్రాముల క్యాప్టాన్ను బాగా పట్టించి విత్తనాలను విత్తుకోవాలి. ఈ పంట సాగులో విత్తనాలను విత్తుకోవడానికి అంతరం వరుసల మధ్య నలభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య ఎనిమిది సెంటీమీటర్ల దూరం ఉండాలి. ఈ విధంగా విత్తనాలను విత్తుకున్నట్లయితే మొక్కలు మంచిగా పెరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పంట వయసు ముప్పై రోజులు వచ్చేసరికి పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియాను చల్లుకోవాలి. ఈ పంట సాగులో అతి కీలకమైన కలుపు నివారణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విత్తుకున్న నలభై ఎనిమిది గంటల్లోపు ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల పెండామెథిలిన్ కలుపుకొని నేలంతా తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. ఇక తరువాత మొక్కలు ఎదుగుతున్న సమయంలో గొర్రు లేదా గుంటక ద్వారా అంతర కృషితో కలుపును నివారించవచ్చు. గొర్రు లేదా గుంటకు దున్నుతున్నప్పుడు మొక్క మొదలుకి మట్టిని ఎగదోయటం వల్ల మొక్క బలంగా పెరుగుతుంది. దీనివల్ల మొక్క బతికే శాతం ఎక్కువగా ఉండి మంచి దిగుబడి వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఇప్పుడు నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. నేను ఆల్రెడీ ఇందాకే చెప్పాను, మన తెలుగు రాష్ట్రాల్లోని రైతులు దాదాపుగా ఈ పంటను వర్షాధార పంటగానే సాగు చేస్తారు. కాబట్టి ఈ పంటకు నీటి అవసరం ఎక్కువగా ఉండదు. సో వర్షపాతం లేని సమయంలో, అంటే వర్షం తక్కువగా ఉన్నప్పుడు పది నుంచి ఇరవై రోజులు ఉన్న సమయంలో పంటకు నీటిని అందించాలి. ఆ తర్వాత నీటి ఎద్దడి ఉంది అంటే మొక్కలకు నీళ్లు సరిపోలేదు, ఇప్పుడు ఈ సమయంలో నీళ్లు అవసరమవుతాయి అనుకుంటే గనక నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో మరొకసారి నీటిని పెట్టుకోవాలి. ఇక మొక్క ఎదుగుతున్న సమయంలో వర్షం లేకపోతే గనక అదును చూసుకొని నీరు అవసరమైనప్పుడల్లా నీటి తడులను అందిస్తూ ఉండాలి. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పంటకు నీటి అవసరం ఎక్కువగానే ఉంటుంది. సో మన రైతులు వర్షాకాలంలో సాగు చేస్తారు కాబట్టి సో వర్షం పడని సమయంలో చూసుకొని నీరు అవసరమైద్ది పంటకు అనుకుంటే గనక నీటిని ఖచ్చితంగా అందించాలి. ఇప్పుడు తెగుళ్ళు మరియు చీడపీడల నివారణ గురించి తెలుసుకుందాం. ఈ పంటకు ఎక్కువగా కాండం తొలిచే పురుగు, ఆకుమచ్చ తెగులు వ్యాపిస్తూ ఉంటాయి. ఈ కాండం తొలిచే పురుగు మొక్క కాండానికి అతుక్కొని కాండం లోపల నుంచి మొత్తం తినేస్తూ ఉంటుంది. సో కాండం తొలిచే పురుగు నివారణకు ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక ఆకుమచ్చ తెగులు, పంటకి గనక ఈ ఆకుమచ్చ తెగులు ఏర్పడితే పంట మొత్తానికి ఉన్న ఆకులు మొత్తానికి ఇలా మచ్చలు మచ్చలుగా ఏర్పడి ఆకు పసుపు బారి రాలిపోతుంది. దీని ప్రభావం దిగుబడిపై చాలా చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఆకుమచ్చ తెగులు నివారణకు ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ కార్బండిజం మరియు ఒక మిల్లీ లీటర్ ప్రొపికోనజోల్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సో ఈ విధంగా సోయా చిక్కుడు పంట సాగులో మెళుకువలను పాటిస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ పంట సాగుకు విత్తనాలను ఎంచుకోవటం, విత్తన శుద్ధి చేయటం, సరైన సమయంలో నీటిని పెట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కరెక్ట్ గా చేస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దాని నుంచి మార్కెట్ ప్రైస్ బాగుంటే మామూలుగా వచ్చే ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో అర్థమైంది కదా, మీకు దగ్గరలో మార్కెటింగ్ చూసుకొని ఈ పంట సాగును నిరభ్యంతరంగా సాగు చేయవచ్చు. సో ఇది వాళ్ళ మన అప్డేట్. ఇలాంటి మరొక సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది వ్యవసాయానికి సంబంధించి. అది నేను చెప్పేది కాదండి, ఎవరైతే రైతులు బయట వ్యవసాయం చేస్తూ గత కొన్ని సంవత్సరాల అనుభవం ఉండి లక్షల్లో ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళు మీకు చెప్తారు. సో స్వయంగా నేనే వాళ్ళ దగ్గరకు వెళ్తాను, వాళ్ళు మీకు ఎలా పంట సాగు చేస్తున్నారు, వాళ్ళు ఏ పంట సాగు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మార్కెటింగ్ పద్ధతులు ఎలా ఉన్నాయి, పంటకు పెట్టుబడి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, అసలు ఎలా చేసుకోవచ్చు, ఈ మార్కెటింగ్ పద్ధతులు ఏంటి అని దీని గురించిన పూర్తి సమాచారాన్ని తెలియజేస్తారు. కావాలంటే ఒక్కసారి మన వీడియోస్ ని వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అంతేకాదు మీకు ఏదైనా వ్యవసాయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా ఆ టాపిక్ నేమ్ ని కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో దాని గురించే చేస్తాను. అంతేకాదండి, Boss Wallah app, ఇందులో వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి చాలా రకాల కోర్సెస్ ఉంటాయి. ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి నాలెడ్జ్ ను కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ కోర్స్ రూపంలో గైడ్ చేస్తారు. ఇక్కడ మీకు మాడ్యూల్స్ కనిపిస్తున్నాయి కదా, సో వీటి గురించిన పూర్తి సమాచారం ఇందులో ఉంటుంది. ఇది క్లియర్ గా మీకు చెప్తారు ఎవరైతే అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు. అంతే కదండి, ఇక్కడ ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటి, బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్. ఎస్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కోర్స్ మొత్తం చూసిన తర్వాత ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్తో మీరు వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే Boss Wallah app ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్ లో ఇస్తాను.
Boss Wallah. Be the boss.